Hi everyone, welcome to our channel Kushi Manikyam. ఈ vigraham చూసారా? ఇది abaya anjaneyaswamy vigraham అండి. యాభై అడుగులు ఎత్తుందనమాట. దీన్ని మన జూన్ ఆరో తారీఖున అయితే ప్రతిష్ఠించారు. వేపకాయల సాయిబాబు గారు, వాళ్ళ సతీమణి సూర్యకుమార్ గారు, వాళ్ళ ప్రథమ కుమారుడు మణిశంకర్ మా అకాల మరణం చెందడం వల్ల ఆయన జ్ఞాపకార్థం అయితే ఈ విగ్రహాన్ని అయితే ప్రతిష్ఠించారంటే యాభై అడుగులు అయితే vigraham అండి. ఇది ఎక్కడో కాదు, మన rajahmundry దాటాక మోరంపూడి జంక్షన్ వస్తుంది కదండి. అది దాటిన తర్వాత శాటిలైట్ సిటీ గ్రామం విలేజ్కి ఒక ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో పుణ్యక్షేత్రం అనే విలేజ్లో అయితే దీన్ని ప్రతిష్ఠించారు. ఇది ప్రతిష్ఠించిన వారం తర్వాత నాకు ఒక కళ్ళకైతే anjaneyaswamy అయితే వచ్చారనమాట. ఆయన రమ్మన్నట్టు అనిపించింది. మీరు నమ్ముతారు లేదో తెలియదు, మార్నింగ్ అయితే మా అమ్మ వాళ్ళు ఫోన్ చేసి మన పక్క ఊర్లోని యాభై అడుగుల vigraham anjaneyaswamy విగ్రహాన్ని ప్రతిష్ఠించారని చెప్పేసి చెప్పారు. ఎందుకు anjaneyaswamy నన్ను రమ్మన్నట్టు అనిపించి మా ఫ్యామిలీని తీసుకుని అయితే వెళ్ళాను. మా వారు, మా ఖుషిని, మా సిస్టర్ని తీసుకొని దర్శించుకోవడానికి అయితే వెళ్ళాను. vigraham కింద చిన్న vigraham ఉందండి. మనం చక్కగా పూజలు అయితే చేసుకోవచ్చు. పల్లెటూరు కదండి, నాలుగు నాలుగున్నర ఆ టైంకి చక్కగా అందరూ పనులు అయితే చేసుకొని చక్కగా కూర్చొని అయితే ఊసులాడుకుంటున్న క్లైమేట్ కూడా భలే అనిపించింది ఆ వాతావరణానికి, ఆ విలేజ్కి. ఈ vigraham వెనకాల కూడా చూసి చూపించినట్లయితే పెద్ద చెరువు అయితే ఉంది. ఆ క్లైమేట్కి ప్రశాంతంగా ఒక గంటన్నర అయితే అక్కడ కూర్చున్నాం అనమాట anjaneyaswamy దర్శించుకొని. పక్కన కన్స్ట్రక్షన్ కూడా జరుగుతుంది, ఏదో గుడి, వేణుగోపాల స్వామి అమ్మవారి వినా రాములవారి గుడి అంట. ఈ వీడియో మీకు నచ్చిందా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my channel Kushi Manikyam.